ఏమి చక్రీలు చేస్తానంటివి, సామాన్లు దిక్కుంటున్నావు?
ఇంకా సామాన్లు ఎక్కి టీ తాగి స్టార్ట్ చేస్తా.
సామాన్లు దిక్కి టీ తాగి.
అప్పుడు స్టార్ట్ చేస్తా, మరి తొందర అయిపోవు కదా ఇవి.
అవులే.
పని అయిపోతే ఇంట్లో.
అయిపోయినాయి మరి సామాన్లు?
అయిపోయినాయి, సామాన్లు అయిపోయినాయి. టీ తాగి.
సామాన్లు అయిపోయినాయి కదా?
టీ తాగి మొదలు పెడతా చక్లీలకి.
టీ తాగి కొంచెం రెస్ట్ తీసుకొని మొదలు పెడతావా?
ఎంత అయింది అనుకున్నావు టైం? 5 అయిందా?
అంటున్నావు, ఇంక లేట్ అవుతుంది.
కొంచెం రెస్ట్ తీసుకునే ఈ టైమే.
మరి
దానికే టీ తాగేసి ఇంకా.
కానీ మరి తాగినాక స్టార్ట్ చేయి. తీసుకురా టీ మరి.
తెస్తాను నేను, నువ్వు చెప్పొద్దు నాకే.
టీ తాగి తొందర చేయి, మబ్బు అవుతుంది.
చాలా లేట్, 5 అయితే.
తాగు, నీ ప్లేస్ కూర్చో.
కూర్చుంటాను నేను. టీదే ముద్దు. టీదే ముద్దు.
ఏమి చక్రీలు స్టార్ట్ చేస్తావా?
స్టార్ట్ చేస్తే ఇంకా అంత పిండి అన్నీ రెడీ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చక్లీలు చేస్తున్నా. మాకు పండగ లేదు కదా, పండగ లేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి పిల్లలు వచ్చినారు కదా, చక్లీలు చేస్తాను. వాళ్ళు కొన్ని తింటారు పోయే వరకు, అందుకని చక్లీలు చేస్తున్నాను ఫ్రెండ్స్.
సంక్రాంతి పండుగ అయితే మనకు లేదని చెప్పు.
పండగ, సంక్రాంతి పండగ లేదు, అందుకని చక్లీలు చేస్తా ఇప్పుడు.
ఆ పండుగ అప్పుడు ఎవరో పెద్దలు చనిపోయినారంట అప్పుడు, దానికోసం మనకు పండుగ చేసేకి లేదు సంక్రాంతి.
అప్పటి నుంచి లేదు పండగ.
అట్లా చెప్పాలా.
అదే, అయినా కానీ ఇక్కడంతా మన గేర్లో చాలా మందికి పండగ లేదు.
చాలా మందికి లేదులే.
ఈరోజు అయితే చక్లీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ముందైతే ఇంకా చక్లీలు స్టార్ట్ చేసేద్దాం.
ప్రాసెస్ ఏమేమి తీసుకో మరి ఇంకా.
ఇందులో బియ్యం పిండి.
బియ్యం పిండి. ఇది జల్లెడ పట్టుకోవాలా?
శనగపిండి కొంచెం తీసుకున్నా. జల్లెడ పట్టాల, దాంట్లో ఏమన్నా ఉంటాయి కదా, ఉంటలు కడదాం, ఏమన్నా లావు ఉన్నవి అట్లా మొత్తం జల్లెడ పడితే.
అదేమి తెరిచి పెట్టిండలేదా నువ్వు?
తెరిచి పెట్టింటి.
మరి అట్లా ఒంట్లో కావు ఎక్కింటేనే కదా అది.
కొంచెం నూక వేసినారు పిండి.
నూకుందే?
మెత్తగా లేదు.
వేసింటారు మరి నూకు వాళ్ళు ఒకటే అని ఇక్కడ ఫుల్ మంది అంత జల్లెడ పట్టుకోవాలని అట్లా.
నీళ్ళు పెట్టినా వేడి వేడికి.
వేడి నీళ్ళు పెట్టినా కలుపుకునే కదా.
వేడి నీళ్ళు పెట్టినా.
వేడికి పెట్టినా నీళ్ళు అంటే?
వేడైతాయనే. ఒక గోరెచ్చగా అయితే చాలు మనకి పిండి కలుపుకునేకి.
గోరెచ్చగా. పిండి కలుపుకునేకి వేడి నీళ్ళు పెట్టినాను అలా. వేడికి పెట్టినారంట.
పోతుంటుంది మరి, ఏం చేయాలి?
మన సంగతి నేర్చుకో, సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మన సంగతి నేర్చుకొని మన సంగతి చెప్పు.
నువ్వు చెప్తున్నావు కదా ఇంకా.
అంత జల్లెడ పడతావా?
ఇది శనగపిండి కానీ జల్లెడ పట్టుకున్నా.
కొన్ని ఎక్కువ చేయాలా?
చెయ్యి మరి, పోయే వరకు కొరకు తింటారు.
హాస్టల్ పోయేటప్పుడు చేస్తాను మరి.
అప్పుడు చేతులే తీసుకుపోయేకి. ఇప్పుడు తినేకి 10 దినాలు ఉంటారు కదా వాళ్ళు.
ఉంటారు.
మరి 10 దినాలు సరిపోయేటట్లు చెయ్యి. ఇంకా అన్నం తినుకోకుండా అవే తింటుంది ఇంకా అమ్మ.
అన్నం తింది ఇంకా.
అన్నం తినే టయానికి అవి తీసుకునేది, అన్నం మన మకానికి పెట్టేది.
శనగపిండి.
అట్లా మిక్సా దాంట్లోకి?
పావు కేజీ ఉంటుంది శనగపిండి. శనగపిండి వేస్తే కొంచెం బాగా చక్లీలు బాగా వస్తాయి.
కలర్ వస్తాయా?
కలర్ కాదు.
మెత్తగా వస్తాయా?
అంత గట్టిగా రాకుండా.
అవి కటుకు లేకుండా.
బాగుంటాయి.
అయిపోయినా జల్లెడ పట్టేది?
జల్లెడ పెట్టి అయిపోయింది, ఇంక ఇది పక్కన పెట్టేస్తా.
వస్తాయా చక్లీలు చేసాక నీకు?
ఏ అమ్మా.
కొత్త ట్రై చేస్తున్నావా?
ఏ లేదబ్బా.
ఆ?
అప్పటి నుంచి వస్తుంది నాకే.
ఎవరు నేర్పిండే?
ఎవరు నేర్పుతారు? చూసి నేర్చుకోవాలా, చేతులు పట్టి నేర్పుతారు మనకి.
నేర్పుతారు చిన్నప్పుడు అమ్మ నాయన.
చిన్నప్పుడు ఏం నేర్చుకోలేదు నాన్న.
పెద్దగానే ఇంకే నేర్చుకునేవాను మా ఇంటికి వచ్చినాక.
మీ ఇంట్లో దినం చక్లీలు చేస్తుంటారు కదా.
మరి అప్పుడు ఆ చక్లీలు.
మరి.
సద్దానం తినేది.
ఇందా స్టవ్ బంద్ చేస్తా, నీళ్ళు వేడైనాయి.
వేడైనా శనికి పారేది.
దీంట్లో మనం ఉప్పు కారం వేసుకుందాం.
ఉప్పు కారం. కొద్దిగా ఉప్పు.
తగినంత ఉప్పు. పిండి ఎక్కువ తీసుకున్నాం కదా. కారం 4 స్పూన్లు వేస్తా, చిన్నదే కదా స్పూన్ ఇది.
4 స్పూన్లు కారము.
కొంచెం జీలకర్ర.
జీలకర్ర కొద్దిగా. వాము కూడా వేస్తారు కదా?
వాముగానే వేయచ్చు. కొన్ని నూలు వేస్తాను.
నూలా?
తెల్ల నూలు.
నూలు వేయి.
బాగుంటుంది.
వేయి మరి.
తెస్తా ఉండు అడమే.
తేప.
ఇంకా కొంచెం జీలకర్రగానే వేసినా కదా, ఇప్పుడు నువ్వులు వేస్తాను.
నువ్వులా? ఎప్పుడు తెచ్చిన ప్యాకెట్ ఇవి?
చాలా రోజులు ఏమో చట్నీ తెచ్చిండే.
కొద్దిగా వాము ఉండింటే, వాము వేసింటే బాగుంటుండే.
వాముగానే ఉంది.
వద్దులే, ఇవన్నీ ఇంక దండిగేసేవి ఇవి. జీలకర్ర, నూలు.
ఇంకా ఇవన్నీ వేసి అంతా కలిపేస్తాను పిండి.
కలిపిడి. వేడి నీళ్ళు పోసుకొని కలపాలను కదా?
వేడి నీళ్ళు పోసుకుంటే చక్లీలు బాగా గుల్లగా వస్తాయి. అప్పుడు యాభై నీళ్ళు వస్తుండే, చల్లవే.
చల్లవే పోస్తుంటారు అప్పుడు.
ఉప్పు కారాలు అన్నీ బాగా కలిసిపోయినాయి. ఇప్పుడు నీళ్ళు పోసి పిండి కలుపుదాం. అంత వేడేం కాదు, కొంచెం గోరెచ్చుకుంటే చాలు నీళ్ళు.
ఉప్పు కారాలంటే ఏంది? కారాలు చేసేటివి అప్పుడే నువ్వు?
కారం ఉప్పు కారాలు అంటే మరి అదిగానే అర్థం కదా.
ఉప్పు కారం అనాల. ఉప్పు కారాలు కలిసినాయంటే
ఉప్పు కారం వేసినా కదా దీంట్లోకి.
ఉప్పు బాగా మిక్స్ చేసుకున్నావు నువ్వు.
అంత కాలి నీళ్ళేమంత ఖాళీ అవసరం లేదు, కొంచెం వేడిగా ఉండాల.
ఒక ఎచ్చ గోరెచ్చగా బాగా చాలా సేపు పడుతుంది కదా కలిపేది
పిండి ఎక్కువ ఉంటే ఎక్కువ పడుతుంది.
కదా.
చాలా రోజులు చక్లీలు చేయక ఎవరు తింటారు పిల్లలు ఉంటే.
మనము పిల్లలు ఉంటే తింటారు.
ఇంకా అత్రాసాలు అయితే ఎన్నేళ్ళైనా
అత్రాసాలు ఇంకా సంవత్సరాలు తరబడి అయిపోయాయి. అప్పుడు ఆడ కొట్టల్లో ఉన్నప్పుడు అని చేసుకుంటుంటిమి.
చాలా. మా అమ్మ చేసుకొని చాలా రోజులు అక్కడ చేసినప్పుడు చేసిందే.
అడిగితే కదా పోయినప్పుడు మీ అమ్మని
ఏ
చేయమ్మ ఇట్లా అని.
నేనే చేసేది ఆడైనా.
ఎవరు చేసినా చేసుకొని తినేకి వస్తుంది. తినే వస్తే బాగా పుట్టింటికి పోయినప్పుడు సర్ది కట్టుకొని రావాలా మరి.
అవునా?
ఏం
నేను మన ఇంట్లో చేసుకోలేవా?
మన ఇంట్లోది వేరే, అది వేరే, అది సంతోషము చేసుకొని తినొస్తుంది.
ఇప్పుడు పండగలు పోతావు, పండగలు పోతే భక్ష్యాలు అట్లాంటివి చేసుకుంటారా?
అప్పుడు మీ పెద్దమ్మలు మేము చేసి ఏమన్నా అవ్వ నూనె తక్కువ పట్టుకుంటాయని సర్దుగారికలు చేస్తుండే. సర్దిగారికలు చేసి సర్ది కట్టి పంపిస్తుండే అప్పుడు ఏం లేనప్పుడే.
సర్దులే ఇంకా ముసలోళ్ళు అయినా కడతారు నీకు.
కాదు, అప్పుడు ఏం లేదు మరి.
అదే
మన తెచ్చుకునే కూడా సరుకులు తెచ్చుకునే కూడా లేదు, పరిస్థితి అట్లా ఉంటుంది అప్పుడు. ఏమంటే అదొకటి పోయేటప్పుడు ఆడపిల్ల పోయేటప్పుడు ఏదో ఒకటి సర్ది కట్టాలనేది అది సమాచారం. ఏమి కిందకు వస్తుంటివి?
అదే హైట్ అవుతుంది, కలుపుకునేకి రాలే నాకే.
అది నీ కొద్దిగా వరకు ఉండదు అది కట్ట, గ్యాస్ కట్ట కలిపేకి ఎట్లా వస్తుంది?
అంటే అంటే
హైట్ అయితే నీకు గొంతు వరకు ఉండదు గ్యాస్ కట్టే.
గొంతు అంత సన్నగా ఉన్నానా?
మరి సన్నగా కాకుంటే హైట్ ఉండాలి.
పాపం కింద అయితే కొంచెం బాగా వస్తుంది నాకని.
ఇట్లయితే బాగా కలుపుకునేకి వస్తుంది కదా, బాగా మెత్తగా. కానీ మెత్తగా కలుపుకోవాలి కదా బాగా.
ఎక్కువ కదా అది, పిండి కలిపేకి రాలే అనమాట పైన.
పాలు పెడితేనే వస్తేనే జారాలను.
అంత మెత్తగా ఏం కాదు, రకంగా ఉండాలి.
అరే కలుపు అంత బాగా నీట్గా.
మరి ఎక్కువ మెత్తగా ఉంటే కానీ నూనె ఎక్కువ పట్టుకుంటుంది.
అవునులే.
అయిపోయినా కలిపేది?
అయిపోయిందిరా.
చాలా కష్టపడుతున్నావు బిడ్డ కోసము.
మరి వాళ్ళు అట్లా పండగ లేదు కదా, ముందే చేస్తే మనం తింటారు వాళ్ళు.
బాగానే కలిపేది బాగానే కష్టం ఉండదు అది.
ఇందా పిండి అయితే ఈ మాత్రం కలుపుకోవాలి చూడండి.
శనగపిండి వేసిన దానికి కలర్ వచ్చి కారం అవన్నీ కదా.
కారం వేసినాం కదా, ఇంకా పిండి
అవును అవును, బాగా మెత్తగా అయింది నన్ను.
ఇంకా నూనె పెట్టేసుకుందామా?
నిదానం పడి నెత్తి మీద.
ఏంటి పడుతుంది?
ఏంటి పడుతుంది అంటే జారిపోతే పడుతుంది.
ఇంకా కడాయి అయితే పెట్టేసిన.
ఏంటి చిట్లుతుంది అనాల్సింది నిన్న బొండ చేసినప్పుడు.
బొండా వేసినప్పుడు బొండాలు ఒక్కోసారి తేడా చేస్తాయి.
మరి అదే మరి ఏంటి చిట్లు ఏంటి పడుతుంది అంటావు?
ఉందా? ఇదేం కసుకుంది. నూనె వేసుకుంటున్నా దీంట్లో ఫ్రై చేసేకి, చక్లీలు కాల్చేకి.
నూనె కొద్దిగా ఎక్కువ ఉండాలి నన్ను. ఇదేంటి పోసివే?
నూనె ఎక్కువ ఉంటే మరి ఒక నాలుగైదన్నా పడతాయి.
తొందరగా అవుతుంది కదా. కళ చిన్నగా అయినట్లే సరిపోతుంది.
ఇదే పెద్దది, అది ఇంకా చిన్నవి కదా స్టీల్, అంత పెద్ద సిల్వర్ ఉంది.
ఇదే పెద్దదే. వద్దులే, ఇదే మేలులే.
చేతులు కడుక్కుంటాను.
కడుక్కో.
నూనె అయితే వేడవుతుంది, నేను స్టార్ట్ చేస్తాను చక్లీలు వేసేది.
చెయ్యి మరి.
ఇంకా పావుగంట రెడీ పెట్టిన.
బాగానే టైం పడుతుంది నీకు. తిప్పి పెట్టాలా అప్పుడే?
ఏమి
పావులు అన్నీ రెడీ చేసి అయిపోయినా మరి స్టార్ట్ చెయ్యి.
ఇంకా కొంచెం నూనె అంటించుకున్నాను దీంట్లోకి, జారగంటలకి దీనిపైన వేస్తాను అన్నమాట.
నూనె అంటే ఎలా? అవులే, అట్లా ఇడిచేది కదా, ఈజీగా ఉంటుంది.
ప్లేట్ మీద కానీ.
పట్టుకోవాలా ఎవరిని జరిగేట్లని వచ్చేటప్పుడు?
ఎందుకే ఏం లేదు, ఇదే దీనిపైన వేసుకోవచ్చు. కొంచెం కొంచెం పిండి తీసుకొని దీంట్లో దీని నిండా పెట్టుకోవచ్చులే.
అవులే,
మబ్బు ఉంది కదా,
మబ్బు అవుతుంది మరి అంతా. ఆ నూనె కరుసుకోకుండా కదా, అట్లా నూనె అంటిస్తే కరుసుకోదు.
వేసేటప్పుడు దాంట్లోకి మనం నూనెలో వేస్తాం కదా, ఈజీగా అవుతుంది అన్నమాట.
అవులే.
ప్లేట్ మీదగానే వేసుకోవచ్చు కొన్ని, చేతితో తీసుకుని వేసుకోకున్న వాళ్ళకి ఇట్లాంటివి రాని వాళ్ళకి ఇట్లా వేసుకుంటే ఈజీగా ఉంటుంది.
కదా. అవులే అవులే.
నూనె వేడైందో లేదో చూద్దాం. కొంచెం పిండేసి
ఇంకా లేదా? అయింది కదా?
అయింది. ఇట్లాగే నేను దీంట్లోనే కానీ తిప్పుకోవచ్చు వచ్చే వాళ్ళు అయితే.
అది మేలు మరి. వస్తుంది కదా నీకేమి?
వస్తుంది. ఇందా. ఇప్పుడైతే నూనె కాగింది, ఇప్పుడు చక్లీలు వేస్తున్నా.
ఎయ్. ఈజీగా ఉంది ఇది ప్రాసెస్.
ఒకరు వత్తే వాళ్ళు ఉంటే చక్ చక్ అవుతుంది.
అవు కదా.
ఇంకా అన్ని ఇట్లే ఇంకా.
అన్నీ అట్లే వేసుకోవాలను. బాగా బిర్రుగుంది పావు వచ్చేది.
బిరుగుంది. ఇప్పుడు దీంట్లో నూనెలో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు ఇంక మనము.
అవులే.
డైరెక్ట్ వేస్తే ఇవి హీట్కి వేయలేము అనమాట.
కింద పెట్టుకుంటే స్టవ్ డైరెక్ట్ కూడా బాగుంటుంది నీకు.
అంటే?
అట్లే వచ్చేది చేతితో.
అట్లే వచ్చితే నూనె వేడికి ఆయిల్ ఎక్కువ వేడి ఉంటుంది కదా.
ఓ పావు నిండే కదా ఇవి? ఆ?
పావు.
ఎన్ని, ఐదైనా?
ఐదైనా.
ఐదు చక్రీలు, ఐదో.
ఒకసారి చేసి పెట్టుకుంటే డబ్బా నిండా నెల రోజులుగా తినచ్చు పిల్లలు అయితే.
నెల రోజులు తినచ్చు, 2 నెలలు తినచ్చు.
2 నెలలు వద్దులే మరి. మరి.
అవి ఏం కావు కదా.
ఏం కావు, చేసుకోవచ్చు మరి అవి.
బాగా కొట్టి మెత్తగా అవుతాయి కదా ఎక్కువ దినాలంటే.
చలికాలం అయితే. ఇంకా ఇంకో పావు పెట్టేస్తున్నా పిండి.
రెండో పావు.
కొంచెం ఇట్లా చెయ్యికి నీళ్ళు అద్దుకొని పిండి ఇట్లా.
అవునులే.
ఏమన్నా మనకి గట్టిగా అనిపిస్తే కొంచెం అట్లా అనుకోవచ్చు పిండి మెత్తగా. ఇప్పుడైతే ఇంకా కాలినాయి ఒక సైడ్.
కాలినాయి.
నూనె బుడుగులు ఆగిపోయింది కదా, నురుగంతా. ఇప్పుడు తిప్పేసుకుందాం.
ఒక ఎర్రగా కావాలి కదా ఇవి? ఆ?
ఎర్రగా కావాలి. ఇంకా రెండు పడతాయి కదా వేస్తే.
చూడు.
ఇంకోటి పడుతుంది ఇక. ఇంకా కాలినాయి, ఇంకా తీసేస్తున్నాయి ప్లేట్లోకి.
తీసే మరి.
మంట తగ్గించి తీసేస్తా.
తీసుకో గిన్నె.
ఈడుంది కింద.
దీని నిండా అవుతాయి కదా?
అదంత పిండి అవుతుంది. ఇప్పుడైతే మంట తగ్గించేసిన. మనం అవి ఒత్తుకున్నాం కదా చక్లీలు. చక్లీలు ఇంకోటి ఏమంటారు వీటిని పేరు? మనమైతే చక్లీలు అంటాము.
ఏమంటారు?
ఏమో, జంతికలు.
జంతికలు కదా?
మనమైతే చక్లీలు అంటాము.
సొండిగిలనే అనేది జంతికలని.
కాదు.
ఆ?
ఇవే.
రెండో వాయి అనేది.
రెండు రకాలు వేస్తావా?
ఇందా, ప్లేట్ మీద కానీ వేసుకోవచ్చు.
రేష్మా, ఇట్లా కొంచెం పట్టుకుందిరా, మీ అమ్మ వేస్తుంది.
ఏంది?
ప్లేట్ అట్లా.
వద్దులే, ఎందుకు? ఇందా.
అవులే. నిదానం, ఇట్లా తచ్చు నూనె.
ఏంది ఇట్లా? ఇదేం కరుసుకుని.
కరుసుకునే. నూనె అంటిలేదా?
అంటించిన, ఫస్ట్ తీసేసిన కదా బాగా.
వెనకనే వెళ్ళాం కదా.
ఏం లేదు, కొంచెం అట్లా. కొంచెం పెద్దగా వేసిన కదా, సైడ్ పోయింది. చిన్న చిన్న ప్లేట్లు ఉంటే కానీ వేసుకోవచ్చు ప్లేట్ల మీద.
అన్నీ ఎత్తి పెడితే గిడిసేకి నీకు టక్ టక్ వస్తుంది. అన్నీ ఆ మాదిరి వేసుకోవాలను. ఆ?
అన్ని ఇట్లా వేసుకోవాలి. ఒకరే అంటే లేట్ అవుతుంది కదా.
లేట్ అవుతుంది మరి.
ఇద్దరైతే. నీకు వస్తుందా?
ఏంది?
ఇవి చేసేకి.
నన్ను చిన్నప్పుడు నేర్చుకునేటి.
ఏ?
మరి నాకెట్లా వస్తుంది?
ఏమి ఇట్లా ఒత్తిస్తావేమో అని.
కెమెరా ఎవరు తీస్తారు నేను ఒత్తిస్తే?
రేష్మ ఉంది కదా. నిజంగా వస్తుందా నీకు? రాదని చెప్పొచ్చు కదా. కదా?
రాదు నాకు.
మరి కెమెరా ఎవరు తీస్తారంట?
అన్నీ ఆ మాదిరి చేసుకోవాలి కదా.
ఇంకా ఒక సైడ్ కాలితేనే ఆ నురుగు లాగిపోతుంది నూనె.
అవునులే.
అప్పుడు తిప్పేసుకున్నా. నీకు చెప్తున్నా, నేర్చుకుంటావేమో.
గట్టిగా ఉంది పిండి, సరిపోతుందా?
సరిపోతుంది. ఇవన్నీ చేసే లోపల ఇంకా కొంచెం మెత్తగా అవుతుంది. కాలిన ఒక సైడ్ కాలితే.
రెండవ అయిపోయినాయి.
ఇంకా అన్నీ మొత్తం ఇంకా అన్నీ వేసేసుకుందాం ఇట్లే.
అన్నీ ఈ మాదిరే. అవి బాగా ఎర్రగైనాయి.
ఇవిగానే
కలర్ అవి బాగా కాలినాయి.
ఇవిగానే కాలినాయి కదా.
కాదు, అవి బాగా ఎర్రగైనాయి చూడు.
శనగపిండి వేసినాం కదా మనము, అందుకని కొంచెం ఇట్లా.
రెండవ అయిపోయినాయి.
అయిపోయినాయి.
రేష్మాకి అవి?
తింటే మధ్యాహ్నం నుంచి అడుగుతుంది కదా.
ఇత్తరా మరి.
నేను చేస్తుంటాను, ఇస్తాను.
చెప్పు మరి, ఎవరో అడిగినారు కదా, మీ పాపను చూపించండి.
హాయ్ ఫ్రెండ్స్, మా పాపను అయితే అడుగుతున్నారు కదా, మా పాప.
సిగ్గుపడుతుంది కదా వీడియో ముందుకు వచ్చేకి.
బాబు అయితే రేపు వస్తాడు.
ఇంకా బాబు అయితే రాలేదు, మా పాప అయితే వచ్చింది ఫ్రెండ్స్.
తినమ్మా రేష్మా, ఎట్టున్నాయి చెప్పు తిని. ఏ అయిపోగొట్టు మరి నువ్వు.
తినేదే ఇంకా చెప్పుది ఇంకా.
తొందరగా.
వాళ్ళకి వీడియో అంటే సిగ్గుపడుతున్నారు వాళ్ళు.
అయిపోయినాయి అన్నీ?
అయిపోయాక ఓ పావు ఉంది ఇంకా.
లాస్ట్గా?
లాస్ట్.
ఎంత తొందరగా చేసి?
ఎంత తొందర ఆయన నీకేం బాగా కూర్చున్నాను కనపడదని. ఎంతసేపు అయ్యి చూడు, చెయ్యి ఎర్రగా అయితే వత్తి. ఇది డైరెక్ట్ వచ్చినా దీంట్లోనే.
డైరెక్ట్ దానికే బాగా వచ్చింది చూడు.
అవునా? ఎందుకు బారా?
ఇదే బాగా వచ్చింది అది, దాని మీద ఒత్తుకునేది.
ఇప్పుడు ఇట్లే
రౌండ్ తిప్పావు కదా బాగా ఇలా.
ఇప్పుడు ఇట్లే వేస్తున్నాను ఇంక డైరెక్ట్ కళాయిలోనే.
అప్పుడు డైరెక్టేలే. అయిపోయాయి కదా అన్నీ ఇంకా.
ఇంకా అదొకటి వేస్తాను కదా వాయి.
కొన్ని ఉండాయిలే కదా, మూడో.
ఓ పావే పిండి.
మరి కరాయి ఒక వాయి అవుతుంది.
మరి లాస్ట్.
లాస్ట్ వాయి ఇంకా.
దీంట్లోకి వేస్తే, డైరెక్ట్ వేస్తే కొంచెం ఇరుగుతాయి.
ఇరుగుతాయి మరి, అప్పుడే చెప్పలేదా నేను? దాని మీద వేసింది బాగా వచ్చేవే. నన్నే కన్ఫ్యూజ్ చేస్తాను ఇరుగుడితే చోటి.
సేమ్ కానీ బాగా రావు.
కదా. నువ్వు పెట్టి పొద్దులు పెడతావు వాటిని.
అవి మరి ఇరిగిపోతాయంటావు మరి. పెద్దది వేసేస్తా లాస్ట్.
వేసేయి. ఏయ్, ఎంత పెద్ద తెస్తావు సుతాను. తిప్పు, అయిపోయే వరకు తిప్పు.
చాలా మంది చేసుకుంటారా?
బాగా టైట్ ఉందే.
మరి.
బాబు వచ్చేది.
చెయ్యి ఎర్రగా. అబ్బా, ఇప్పుడు తీసేది ఉంది చూడు దీన్ని.
అక్కడ పెట్టు, తర్వాత తీస్తాను.
ఏ పిండి గట్టిగా కరుచుకుంటుంది మరి.
లాస్ట్ది అది, ఇంకా రెండు ఉన్నాయా?
ఇంక చిన్నది రెండోదే ఇంకా. లాస్ట్ దాన్ని పెద్దగా వేసేస్తా.
ఏ రెండు మరి సంగం సేపు అయితే కరుచుకుంటాయి కదా.
కరుచుకొని నూనె అంటించిన కదా.
మరి అయిపోయాయి కదా.
ఇంకా అయిపోయింది.
తీసి పెట్టాడు ఇంకన్నీ.
కాదు మరి.
ఇంకా దీన్ని నుండి భోగాన్ని చేసినావే.
అది పిండి మరి.
ఆ?
ఇవన్నీ అయిపోయినాయి.
భోగాన్ని నిండింది.
భోగాని కాదమ్మా ఇది.
ఆ?
తమ్మని.
తాంబాని కదా, భోగాని అంటే ఇంకా టైట్ ఉంటుంది కదా అది.
గిన్నె.
గిన్నె.
ఈరోజు చేసి పేర్లు కానీ మర్చిపోయినట్లయితే.
ఏ, ఏంటికి మర్చిపోతాను?
మరి స్టవ్ బంద్ చేసినాక అయిపోయినాయి అన్నీ.
బంద్ చేసేడి.
చక్లీలు అయితే ఇంక రెడీ అయినాయి ఫ్రెండ్స్ అన్నీ. ఇంకా ఈ గిన్నె నిండా అయితే అయినాయి. అదంత పిండికి. మరి ఇంకా హాస్టల్ పోయేటప్పుడు చేస్తే తీసుకొని పోతానంటే కొన్ని.
పోయే తలకే తింటారులే అవన్నీ. రోజు రెండు కొరకు తింటారు.
తినకే మరి.
లే, చెప్పు మరి.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే చేయండి మా వీడియో ఎట్లుందనేది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అను.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్ చెప్పు ఇంకా.
Bye friends.
Bye friends, support అయితే చేయండి ఫ్రెండ్స్.